ఫ్రెండ్ అయ్యిండి ఇన్ని సంవత్సరాలు నిన్ను పట్టుకోవడానికి ఉం? అంటే ఏంటి నీకు ఇంటర్వ్యూలు ఇవ్వడం ఇష్టం ఉండదా?
ఇష్టం ఉండకపోవటం ఏం లేదు.
ఉం.
సో, ఏం మాట్లాడతాం అనేదే. ఇప్పుడు ఏం అంటే కొత్త కొత్త మ్యాటర్‌లు ఏమైనా ఉంటేనేమో మాట్లాడొచ్చు. నీతో కూడా అన్నాను కదా!
అవును.
ఏదన్నా ఆహ్, లైఫ్ ముందుకెళ్తూ ఉన్నప్పుడు మాట్లాడే విధానం వేరుంటుంది. ఫంక్షనింగ్‌లో ఉన్నప్పుడు మాట్లాడే విధానం వేరే ఉంటుంది.
ఏముంటది ఇప్పుడు కొత్త కుర్రాళ్ళలాగా సినిమా రిలీజ్ ముందు ఓ పన్నెండు మందికో పదిహేను మందికో ఆ, ఏదో మూకమ్మడిగా ఇంటర్వ్యూలు ఇచ్చేసి వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ దెబ్బకు పేల్చేస్తాం మనం, మెగాస్టార్ చిరంజీవి గారు పక్కకి వెళ్ళిపోతాం అనుకుని ఇంటర్వ్యూలు ఇస్తారు. ఎన్ని సినిమాలు ఆడుతున్నాయో ఎన్ని సినిమాలు ఆడట్లేదో ఎవరికి అందరికీ తెలిసిన విషయమే.
అవును.
But journey is very important.
Yes. Yes. I అందుకనే ఆహ్, సరే నీతో మాట్లాడాలి చాలా కాలం అయింది. సరే కూర్చుందాం ఒకసారి అని రావటం జరిగింది.
అదే.
త- ముందు త- మీకును ఆహ్, ప్రేక్షకులకి, యజమాన్యానికి అందరికి కూడా ముందుగా శుభాకాంక్షలు. ఈ ప్రోగ్రామ్ని ఆహ్, మీరందరూ నా చూస్తూ ఈ ఈ ఛానల్ని కానీ, నా మిత్రుడు ప్రియమిత్రుడు నాగేంద్ర కుమార్ గారి ఇంటర్వ్యూస్ కానీ మీరు ప్రోత్సహిస్తున్నందుకు, అభినందిస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే తను చెప్పకముందు నేను చెప్తున్నాను, నాగేంద్ర గారు నేను ఇద్దరం మద్రాసులో రూమ్మేట్స్వి. ఆ లైఫ్లో, ఆ జర్నీలో ఒక అద్భుతమైన జర్నీ అది. ఆహ్, ఎందుకంటే ఆహ్, ఒక స్ట్రగుల్ అంటే జీవితంలో ఆహ్, ఒక స్థాయికి రావాలి, జీవితంలో అనుకున్నది సాధించాలి అని ఒక లక్ష్యంతో, గోల్తో ఉన్న మేము మా జర్నీని ఒక చిన్న రూమ్లో స్టార్ట్ చేసాము మద్రాసులో. సో ఆ బంధం ఎప్పటికీ, ఆ తీయని బంధం ఎప్పుడు ఇంకా తీపి గుర్తుల్ని నెమరేసుకుంటూ ఉంటే, గుర్తు చేసుకుంటా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో అందుకోసం ఇంటర్వ్యూకి ప్రత్యేకంగా ఆహ్, వచ్చాను. సో thank you Nagendra గారు పిలిచి నన్ను.
ఏ, గారు గీరు అని అసహ్యంగా ఉంటుంది. నన్ను తనికెళ్ళ భరణి ఇంటర్వ్యూలో తిట్టాడు. భరణి గారు నమస్తే సార్ అన్నాను. అంటే అదేం పిలుపురా, నువ్వు మామూలుగా బాబాయ్ అను, నేను ఏరా అని పిలుస్తాను అన్నాడు.
అవును, కరెక్టే అది.
అంటే ఇవాళ రేపు ఆర్గానిక్ ఇంటర్వ్యూస్ వచ్చేసాయి.
Yes, అవును. ఆ, అంటే బిలీవబిలిటీ అనేది, అంటే ఆ రిలేషన్ని, ఆ బాండింగ్ని స్ట్రాంగ్గా చెప్పగలిగేది ఇట్లాంటి ఒక కలయికే, ఇట్లాంటి ఇట్లాంటి ఇంటరాక్షన్స్.
ఎస్, ప్రోటోకాల్ అడ్రస్సింగ్లు అవుట్డేట్ అయిపోయాయి.
అవన్నీ అయిపోయినాను. అది న్యాచురల్గా కూడా అంటే కనెక్ట్ అవ్వరు ఎవరు.
ఉమ్.
హ్మ్. ఏదో ఇంటర్వ్యూలా చూస్తారు తప్ప ఇది ఇది ఏదో మనం చూడొచ్చే, ఇది వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, అందంగా ఉంది, ఆనందంగా ఉంది, చూడొచ్చే అనే ఫీలింగ్ రావాలి.
లేకుండా అదేదో కొంచెం కృతకంగా ఆ, చెప్పండి శంకర్ గారు, అయితే మీరు మీ ప్రయాణంలో అని మొదలెడితే ఏంద్రయ్యా
హ్మ్. <laughs> ఇంకో ఛానెల్‌కెళ్ళిపోతారు.
కామ్దార్ నగర్‌లో మనం బాలు గారి ఇంటి పక్క సందులో మనం మేడ మీద ఓ చిన్న అగ్గిపెట్టె లాంటి రూమ్‌లో మనం ఉన్న రోజులు.
అవును. ముగ్గురం.
ముగ్గురం.
హ్మ్.
మన ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏపీ కందుల దుర్గేష్ గారు మన రూమ్‌కి వస్తుండడం.
<chuckles> ఆ!
ఆ! ఇవన్నీ బ్రహ్మానందం గారు, ఎల్‌బి శ్రీరామ్ గారు, ఆ, మన రూమ్‌కి రానోళ్ళు ఎవరు లేరు.
అవును.
అప్పుడున్న ప్రముఖ నటులు అందరూ కూడా.
అవును.
అక్కడ ప్రారంభమైనప్పుడు నేను మీ స్ట్రగుల్ చూసా. అంటే ఒక డైరెక్టర్ అవ్వడానికి మీరు పడుతున్న తాపత్రయం, అసలు రాత్రి పగలు నన్ను నిద్రపోనివ్వకుండా కూడా కథ చెప్తుండేవారు మీరు.
<chuckles> అవును.
ఆ! నేను అనుకునేవాడిని ఇతనికి తొందరగా దర్శకత్వం ఛాన్స్ రావాలి.
<laughs>
ఆ! ఆ స్ట్రగుల్ అంత టైం ఎందుకు పట్టిందండి మీరు డైరెక్టర్ అవ్వడానికి?
అంటే ఆహ్, మనం చేసుకున్న కథలు చెప్తూనే ఉన్నాం. చాలా మందికి చెప్తూనే ఉన్నాము. ఆహ్, కనెక్ట్ అవుతున్నారు. ఆహ్, ఫైనల్‌గా 'మాతో పెట్టుకోకు' సినిమాకి నేను కో డైరెక్టర్‌గా పనిచేస్తున్నప్పుడు బాలకృష్ణ గారితో చాలా మంచి ఆహ్, మ- చాలా క్లోజ్ ఫ్రెండ్లీ బాండింగ్ జరిగింది. అప్పుడు ఆయన ఎస్ ప్రొడ్యూసర్ ఎస్ గోపాల్ రెడ్డి గారు కూడా నేను ఇమ్మీడియేట్‌గా నెక్స్ట్ డైరెక్షన్ డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను. మన బ్యానర్‌లో చేద్దాం ఆయన అన్నాడు. బాలకృష్ణ గారికి ఎందుకో "లే లేదు మనం సినిమా చేద్దాం నువ్వు కథ చెప్పమన్నాడు. సో, ఒక లైన్ చెప్పా చాలా బావుంది. అప్పుడే మెల్ గిబ్సన్‌ది ఒక సినిమా రిలీజ్ అయింది. 'Brave heart'. నేను బాలకృష్ణ గారు ఏవీఎం రాజేశ్వరి మెయిన్ థియేటర్‌కెళ్ళి పబ్లిక్ థియేటర్‌కెళ్ళి చూసాం సినిమా.
ఓహ్!
చూసిన తర్వాత చాలా బావుంది. నీ కథ దీని దగ్గరగా ఉంటుంది చేద్దామని తన సొంత బ్యానర్ పెట్టుకుందామని ప్లాన్ చేసాడు.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ రామకృష్ణ గారంతా సొంత బ్యానర్ వద్దు మన బ్యానర్‌లో చేయమనటము. ఈలోపు నేను 'రాముడొచ్చాడు' సినిమా ఒప్పుకొని సరే ఈ సినిమా అయిపోయిన తర్వాత మాట్లాడుకుందామని ఆ ప్రాసెస్ జరుగుతున్న టైంలో ఆహ్, మా ఊరెళ్ళా ఒక షెడ్యూల్ గ్యాప్‌లో. ఇక్కడ హైదరాబాద్‌లో షెడ్యూల్ జరిగింది. రాముడొచ్చాడు కో డైరెక్టర్‌గా ఉండి చేస్తున్నప్పుడు ఊరెళ్తే అక్కడ ఒక ఇన్సిడెంట్ బాగా కలిచివేసింది. వలిగొండ అని ఇక్కడ యాదగిరిగుట్టకు దగ్గరలో ఉంటుంది. అక్కడ ఒక నలుగురు పిల్లల్ని చెట్లకు కాల్చి చంపారు. జస్ట్ అరౌండ్ ట్వంటీ ఇయర్స్ పిల్లలు.
ఓహ్!
సో, అది ఆ పేపర్‌లో చూసిన తర్వాత బాగా కలిచివేసి అంత తిరిగిన తర్వాత అసలు ఈ కథలు కాదు. ఈ మట్టిలో ఉన్న ఈ మట్టి వాసనని, మ- ఈ సంఘర్షణని చెప్పాలి. ఇది ప్రపంచానికి తెలియాలనేది ఇంక మైండ్‌లో పడిపోయింది.
ఓకే.
మైండ్‌లో పడిపోయి ఇంక అదే ఇక మద్రాసుకెళ్ళిపోయాను. షెడ్యూల్ ప్లాన్ చేయాలి. వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. సో, ఈ ట్రైన్‌లో వెళ్ళేటప్పుడే ఒక కథ ఫార్మ్ అయింది. ఈ కథ ఫార్మ్ అయింది. సరే అని చెప్పి రోజా గారి బ్రదర్ కుమార్ స్వామి కూడా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. రాంప్రసాద్ కుమార్ గారు ఇద్దరు క్లోజ్.
అవును.
తను కూడా వాళ్ళు కూడా డైరెక్షన్ చ- ఆహ్, చేయించాలని.
సో, అప్పుడు వాళ్ళు కుమార్ వచ్చేసి నువ్వు బాలకృష్ణ గారితో సినిమా అనుకున్నారు కదా! ఆహ్, అది మేము చేస్తాం ప్రొడక్షన్ అని వస్తే, నేను ఇప్పుడు ఆ మూడ్‌లో లేనని చెప్పా. ఆ మూడ్‌లో లేను. నేను వేరే కథ చేయాలనుకుంటున్నాను. నా ఫస్ట్ సినిమా ఇదే చేయాలనుకుంటున్నాను. అందుకే మూడు సంవత్సరాలు ఆగా ఆ సినిమా కోసం.
అబ్బా!
ఫస్ట్ సినిమా నా సినిమా ఇంకా ఫస్ట్ సినిమా అనేది ఇదే అని ఫిక్స్ అయిపోయాను. అది ఎప్పుడు చేసినా ఓకే. ఇది సినిమా చేస్తే నా జీవితం ధన్యమైనట్టే అనుకుంటున్నాను. యాస్ ఏ డైరెక్టర్‌గా, ఫిల్మ్ డైరెక్టర్‌గా. అనంటే క కథ చెప్పు, కథ చెప్పు అన్నాడు. ఆయనకు ఒక పావుగంట చెప్పేసరికి చాలా ఎక్సైట్ అయ్యాడు. చాలా బాగుంది శంకర్, చాలా కొ ఇంట్రెస్టింగ్‌గా ఉంటది. సినిమా కొత్తగా ఉంటది నేపథ్యం ఇవన్నీ కూడా. ఇది మనం చేద్దాం అన్నాడు. అంటే చూసుకోండి అని నెక్స్ట్ డే మార్నింగు వచ్చి సెల్వమణి గారు కథ వింటారన్నాడు. ఏంటి ఆయనే ప్రొడక్షన్ చేస్తా అంటున్నాడు. నేను ఊరికే లైన్‌లాగా చెప్పాను రెండు నిమిషాలు. వెళ్ళి నేను కథ వింటానంటే ఒక త్రీ డేస్ ఆగండి అని చెప్పేసి త్రీ డేస్ తర్వాత వెళ్ళి కథ చెప్పా. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ కథ చెప్పా.
హ్మ్.
ఒక ఐదారు సార్లు ఏడ్చాడు ఆయన.
ఓహ్!
ఎందుకంటే వాళ్ళకి ఆ ఎల్‌టీటీ నేపథ్యం ఇది ఉంటుంది కదా!
నేపథ్యం ఉంది.
ఆ! కాబట్టి బాగా కనెక్ట్ అయ్యాడు. ఏడ్చి శంకర్ అద్భుతంగా ఉంది సినిమా. నేను చే నేను ప్రొడక్షన్ చేస్తాను. నేను డైరెక్టర్ కదా! ప్రొడ్యూస్ ప్రొడ్యూసర్ అవుతున్నాను. నువ్వేం ఫీల్ అవ్వకు. కంప్లీట్ ఫ్రీడమ్ ఉంటది. అనంటే ఓకే సార్ thank you అన్నా. ఆ క్యారెక్టర్స్ ఎవరంటే కృష్ణ గారు ఒక character, Naxalite character, police character ఎవరిని పెడదామని ఆలోచిస్తుంటే మమ్ముట్టి ఎలా ఉంటాడన్న ఆయనే. అసలు అద్భుతంగా ఉంటుందన్న. అప్పుడే చే ఆయనతో సినిమా చేస్తున్నాడు సెల్వమణి గారు. చాలా బాగుంటది అనంటే సరే మమ్ముట్టి గారికి టైం తీసుకోండి కథ చెప్తా అన్నాడు. చెప్తానన్నా. నెక్స్ట్ డే ఈవినింగ్ రమ్మన్నాడు ఆయన మద్రాసులో. వెళ్ళి కథ చెప్తే చాలా బాగుంది. సెల్వమణి గారు ఫోన్ చేసి నేను చేస్తున్నాను చాలా బాగుందన్నాడు. వాళ్ళకసలు ఎక్సైట్‌మెంట్ అనమాట. ఎందుకంటే చాలా నస ఉంటదట.
ఎవరు మమ్ముట్టి దగ్గర?
ఆహా!
హ్మ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు అలా చెప్తూనే ఉండాలట.
<clears throat> హ్మ్.
ఇంత ఫాస్ట్‌గా అయిపోయింది ఓ ఎక్సైట్‌మెంట్. ఇంకో క్యారెక్టర్ రోజా.
హ్మ్.
ఇంకో క్యారెక్టర్ ప్ర రాధిక. రాధిక గారికెళ్ళి చెప్పాను. రాధిక గారు చాలా బాగుంది కదా! నేను చేస్తున్నానంది. అసలు ఇంకెవరు డబ్బులు అడగట్లేదు. డబ్బుల గురించి కూడా మాట్లాడట్లేదు.
హ్మ్.
సెల్వమణి గారికి మంచి Boost వచ్చింది ఇక.
<clears throat>
తర్వాత సెకండ్ హీరో క్యారెక్టర్ ఎవరు, కొడుకు క్యారెక్టర్ అంటే ప్రశాంత్, నాకు బాగా ఫ్రెండ్ ప్రశాంత్ చేస్తాను. అప్పటికి వాళ్ళ మధ్యలో ఏదో చిన్న గ్యాప్ ఉంది.
ఎవరికి?
సెల్వమణి గారికిను ప్రశాంత్‌కి. వాళ్ళు చ చెంబరుత్తి అని ఒక సినిమా చేశారు.
చెంబరుత్తి చేశారు కదా!
చేశారు కదా! అప్పుడు ఏదో చిన్న డిస్టర్బెన్స్ ఉన్నట్టుగా ఉంది ఇద్దరి మధ్యలో.
హుహుహు.
ఆహ్, ఆయన ఎందుకు మళ్ళీ ఏమన్నా కొత్తోడిని పెట్టుకో అన్నాడు. లేదు లేదు ఆ క్యారెక్టర్ బాగుంటాడు అంటే నేను మాట్లాడను అన్నాడు. నేను మాట్లాడతాను. నేను త్యాగరాజన్‌తో మాట్లాడితే వాళ్ళకి నా మీద చాలా ఇంట్రెస్ట్. తొలిముద్దు కో డైరెక్టర్ చేసినప్పుడు బాగా వాళ్ళు కూడా నన్ను డైరెక్టర్ చేయాలని చాలా ట్రై చేశారు.
అవును.
ఆ!
అతను రెడ్డి గారు సమ్ తొలిముద్దు.
ఆ! ఆ సినిమా కో డైరెక్టర్ కదా నేను.
హ్మ్. అవును.
ప్రశాంత్ హీరో. సో, వాళ్ళ ఫాదరు చాలా కనెక్ట్ అయ్యేవాడు. డైరెక్టర్ చేయడానికి ట్రై చేసేవాడు. సో, తమిళ్‌లోనే చేయాలనేది ముందు ప్లాన్ చేసి ఒక కథ అనుకున్నాము. అనుకున్న తర్వాత ప్రొడ్యూసర్ బ్యాక్ ఔట్ అయ్యాడు.
హ్మ్.
సో, జరిగాయి చాలా స్ట్రగుల్‌లో చాలా జరిగాయి. చ ఆ!
అదే నాకు నేను అబ్జర్వ్ చేసేవాడిని అవన్నీ.
వెనక్కి వెళ్ళటం, వెనక్కి రావటం, వెళ్ళటం, వెనక్కి రావటం చాలా జరిగాయి.
<clears throat> అవును.
బట్ ఆ ర రిలేషన్ అయితే కంటిన్యూ అవుతా ఉంది. అంటే ఒక ప్రాజెక్ట్ సెట్ అయినా అవ్వకపోయినా కూడా ఆ రిలేషన్ కంటిన్యూ అవుతా ఉంది.
హ్మ్.
ఒక సాఫ్ట్ కార్నర్ ఉంది అందరికి.
వెళ్ళి ఇట్లా అంటే ప్రొడ్యూసర్ ఎవరు అన్నాడు. అంటే సెల్వమణి గారు. ఆహ్, అని సరే నువ్వు కథ చెప్పు అన్నాడు. చెప్పా. చాలా బాగుంది డాడీ అసలు ఇద్దరు విన్నారు తండ్రి కొడుకులు. ఆహ్, అంటే శంకర్ చూసుకుంటాడు నీకేం ప్రాబ్లం అన్నాడు. చెప్పా. నేను చూసుకుంటాను ప్రశాంత్ వదిలేయమని. తను హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఆ! మాకేం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే ఆ డేట్లు గీట్లు ప్రెషర్ రాకుండా చూసుకోమన్నాడు. నేను చూసుకుంటానన్నాను. రాధిక గారు ఓకే. రోజా ఓకే. రోజా కథ కూడా చెప్పలే అప్పటికి ఇంకా.
అదే.
ఆ తర్వాత లాస్ట్‌లో రోజాకి డైనింగ్‌లో కూర్చొని చెప్పా.
ఉమ్,
అసలు అన్నం తినకుండా ఏడ్చేసి అన్నం పక్కన పెట్టి ఏడ్చి మళ్ళీ తిని మళ్ళీ ఆహ్, అంత మూవ్ అయింది.
మూవ్ అయింది. ఉమ్,
సో కృష్ణ గారికి చెప్పాలి ఇక కథ.
ఉమ్. అదే మేజర్ టాస్క్ ఏమో.
ఇక ఆమె మేజర్ టాస్క్ అది.
ఉమ్,
బిఆర్ రాజు గారికి ఫోన్ కొడతా ఉన్నాను.
ఉమ్,
బిఆర్ రాజు గారు రోజా డేట్లు కూడా తనే చూస్తున్నాడు.
అవును.
సో ఏంటంటే ఎల్లుండి వస్తున్నాడు నువ్వు రెడీగా ఉండు అన్నాడు. కృష్ణ గారు షూటింగ్కి వచ్చాడు, సాంగ్ షూటింగ్కి మద్రాస్కి. అక్కడ బొటానికల్ గార్డెన్లో షూటింగ్ జరుగుతూ ఉంది. రాజుగారు ఫోన్ చేసి ఆ, అక్కడ సాంగ్ జరుగుతూ ఉంది.
అదే మౌంట్ రోడ్ బొటానికల్ గార్డెన్. ఉమ్,
రాజుగారు ఫోన్ చేసి ఇట్లా నువ్వు ఒక్కడే వస్తావా కుమార్ గారిని తీసుకొస్తావా అంటే మీ ఇష్టం ఎట్లయినా పర్లేదు అంటే కాదు కాదు నువ్వు ఒక్కడే రా అన్నాడు ఫస్ట్. మరి ఆయనకి ఏమనిపించింది చెప్పుంటాడు కదా కృష్ణ గారికి.
అవును.
సరే అని వెళ్ళాను నేను. వెళ్ళి సార్ ఇట్లా నేను డైరెక్ట్ ఆయన దగ్గర పనిచేసాను. నేను ఆయన దగ్గర అసోసియేట్గా పనిచేసాను ఆయన డైరెక్షన్లో. ఆయన హీరోగా సినిమాలకు అసోసియేట్గా చేశా, ఆయన డైరెక్షన్ కూడా అసోసియేట్గా చేశా ఆయన డైరెక్టర్గా ఉన్నప్పుడు కృష్ణ గారి దగ్గర.
ఓ అదే కొడుకు దిద్దిన కాపురం, బాలచంద్రుడు, రిక్షావాలా.
అవి తర్వాత రిక్షా రిక్షావాలా అని చేశా.
ఉమ్, ఓకే.
చేశా, దాని అసోసియేట్గా చేశా. సో చాలా ఆ క్లోజ్ ఇది ఉంది నా మీద, చాలా మంచి ఇంప్రెషన్ ఆయనకి. ఆ ఇంప్రెషన్తోనే ఒక సినిమా డిలే అవుతా ఉంటే ఆ ప్రొడ్యూసర్లు పిలిచి శంకర్ని పెట్టుకోండి కో డైరెక్టర్గా ఫాస్ట్గా అయిపోద్దని నేను పెట్టుకోగానే మీరు నెల రోజులు షూటింగ్ కంప్లీట్ చేయించాను.
ఇంటింటి దీపావళి కూడా చేశారు.
ఇంటింటి దానికే దానికే ఆ కాంబినేషన్ కుదరట్లేదు.
దానికేనా? ఓకే.
ఇప్పుడు కృష్ణ గారు, రమేష్ బాబు, దివ్యభారతిని, రూపా గంగూలీ, ఈ కాస్టింగ్లో ఎక్కడ కాంబినేషన్ సెట్ అవ్వట్లేదు. ఆ కో డైరెక్టర్లను పెట్టుకుంటే వాళ్ళు నైలే నా సర్గం.
అది నా ఇల్లే నా స్వర్గం. సారీ, ఇంటింటి దీపావళి వేరు, విజయలలిత గారు వాళ్ళు చేశారు.
ఇంటింటి దీపావళి వేరు, అది వెరీ ఎర్లీ, వెరీ ఎర్లీ అది. ఆ సినిమాకే కృష్ణ గారు రికమెండ్ చేశారు.
ఉహుం.
చేసి శంకర్ని పెట్టుకోండి ఇది చాలా స్పీడ్గా అవుతుందని. అప్పుడు ఇంకా రమేష్ బాబుతోనూ కృష్ణ గారితో నేను డైరెక్ట్గా ఇంటరాక్ట్ అయ్యామని డైరెక్ట్గా డేట్లు మ్యాచ్ చేసుకొని టోటల్గా చేసి వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో కంప్లీట్ సినిమా కంప్లీట్ చేయించా.
అవును.
సో అట్లా చాలా మంచి ఇంప్రెషన్ నా మీద ఆయనకి. సరే కలిసిన తర్వాత నేను డైరెక్టర్ అవుతున్నాను సార్, మీ బ్లెస్సింగ్స్ కావాలంటే ఓ కంగ్రాట్స్ అది అన్నాడు. ఆయన మామూలుగా అంత ఎగ్జైట్మెంట్ ఉండదు ఆయనకి, న్యాచురల్గా ఉంటాడు ఆయన.
ఏముండదు ఆయనకి. అవును, న్యాచురల్గా ఉంటుంది.
సరే అయిపోయింది. ఏంటి ఏంటి అన్నాడు. ఏంటి మరి అన్నాడు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఏంటి మరి అన్నాడు. రాజుగారు చెప్పరా మ్యాటరు చెప్పుంటాడు నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
అదే సార్ రాజుగారితో మాట్లాడాను, నా రాజు ఏం చెప్పలేదు అన్నాడు. నువ్వు వస్తున్నావు అన్నాడు, రమ్మన్నాను, అందుకనే కుమార్ వద్దని ఉంటాడని నా డౌటు.
ఓకే.
వస్తున్నాను రమ్మన్నాను, ఇట్లా డైరెక్టర్ అవుతున్నాను అంటే రమ్మన్నాను. ఎవరెవరు కాస్టింగ్ అన్నాడు. అంటే మీది ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఉంది సార్ అన్నా. ఏ నేను ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఏం చేయట్లేదా ఇప్పుడు అన్నాడు.
సార్ సార్ మీకు కాదు సార్, అది చాలా గొప్ప క్యారెక్టర్ అండి అది. అది గుండెల్లో నుంచి వచ్చిన క్యారెక్టర్ అది.
ఉమ్,
ఆ, అది చాలా నా డ్రీమింగ్ క్యారెక్టర్ అది. అది మీరే చేయాలి. నేను అల్లూరి సీతారామరాజు చూసి మీ ఫ్యాన్ అయ్యాను కాబట్టి అది అట్లాంటి క్యారెక్టర్ అంటే, లేదా నేను క్యారెక్టర్లు చేయట్లేదు అన్నాడు. అనగానే ఈలోపు షాట్ రెడీ అన్నారు. వెళ్ళిపోయాడు సార్, వాళ్ళు షాట్ చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఓ పని చేయండి సార్, నేను మీ దగ్గర పని చేశాను కదా, మీ డైరెక్షన్లో పని చేశాను కదా, నేను ఐదు నిమిషాలు నాకు కథ చెప్తాను, బాగుందో బాగాలేదో చెప్పి పంపించండి సార్, నాదన్నా హ్యాపీగా ఉంటుంది నాకు అన్నాను. "ఆ, అదే చెప్పు చెప్పు ఐదు నిమిషాలు కథ చెప్పు నాకు అని అన్నాడు. మొదలు పెట్టా, ఫార్టీ ఫైవ్ మినిట్స్ చెప్పా.
అబ్బా.
షార్ట్ లేదు, వాళ్ళు బ్రేక్ చేసుకున్నారు, హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. మధ్యలో ఎవరు వస్తే హీరోయిన్ షాట్ తీసుకోమన్నాడు. రాజుగారికి దూరం నుంచి చూస్తున్నాడు, పడేస్తున్నాడు, అయిపోయాడు కృష్ణ గారు అని.
<laughs>
ఈలో కుమార్లు తెచ్చాడు.
ఉమ్,
మొదలు పెట్టగల కుమార్ అయిపోయిన తర్వాత లేచి షేక్ హ్యాండ్ ఇచ్చి ఇట్లా గట్టిగా పట్టుకొని, ఆయనకు అసలు అంత ఎగ్జైట్మెంట్ ఏముండవు, రానివ్వడు.
అంత దగ్గరికి రానివ్వరు, ఆయన ఎవరు దూరంగా ఉంటుంది మనిషి.
ఆ, దూరం అసలు ఉండవు.
అవును.
ఫస్ట్ టైం ఇట్లా పట్టుకొని ఎక్స్ట్రాడినరీగా ఉంది, నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నాను ఆ, అనగానే కుమార్ పరిగెత్తుకొచ్చాడు. పరిగెత్తుకొచ్చి నేను ఈ సినిమా చేస్తున్నాను చెప్పండి సెల్వమణికి, నాకు రెమ్యునరేషన్ వద్దన్నాడు డైరెక్ట్గా. అది ఎంత పదిహేను రోజుల క్యారెక్టర్ ఉంటుంది, నాకు రెమ్యునరేషన్ వద్దు, తర్వాత ఎప్పుడైనా చూసుకోండి అన్నాడు. అసలు వాళ్ళకి అర్థం కాలే. రాజుగారికి కూడా మనల్ని డైరెక్ట్గా చూడాలని ఉండేది, బి రాజు గారికి.
అవును అవును.
మన రూమ్కి వచ్చేవాడు కదా, అక్కడే కదా సిట్టింగ్ సిట్టింగ్ అక్కడ గిరి మీరు లేదంటే.
మన రూమ్ లో కూర్చునే వాళ్ళం కదా. అవును. <chuckles>
సో అట్లా సెట్ అయింది. ఇంకా ప్రాజెక్ట్కి వచ్చేసరికి విపరీతమైన క్రేజ్ వచ్చింది. సో ఇది వచ్చేసరికి ఏమైందంటే వీళ్ళు సెల్వమణి గారితో సమరం తీసి లాస్ అయి ఉన్నారు.
అవును, అప్పుడే రోజే కాల్కి యాక్సిడెంట్ అయిపోవడం,
అసలు మొత్తం హండ్రెడ్కి వెళ్ళిపోయింది, జీరో కాదు మైనస్ జీరోకి వచ్చింది. సరే ఇంకా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియట్లేదు. వాళ్ళు పాపం సిన్సియర్గా ట్రై చేస్తున్నారు ఫైనాన్స్ కోసం. ఇది చాలా మంచి ప్రాజెక్టు. మళ్ళీ నేను వెళ్ళి సెల్వమణి గారిని అడిగే పరిస్థితి లేదు. ఇంకేం చేయాలో తెలియక శూన్యంలో ఉన్నట్టుగా ఊళ్ళో ఉండిపోయారు. ఒక వారం తర్వాత నుంచి మన రవి కో డైరెక్టర్ ఫోన్ కొడతా ఉన్నాడు. అప్పుడంతా ల్యాండ్ ఫోన్లే కదా.
ఎవరు మన దేవినేని రవి?
రవి అర్జెంట్ కృష్ణ గారు రమ్మంటున్నారు ఆయన్ని.
ఉమ్,
ఇప్పుడు నేను ఇప్పుడు వద్దులే రవి, ఎందుకంటే ఆ సినిమా చేయాలంటున్నాడు, అర్జెంట్గా రమ్మంటున్నాడు, నేను
ఉమ్. మన దగ్గరేమో ప్రొడ్యూసర్ లేడు,
రమ్మంటున్నాడు అని అంటే ఇప్పుడు వద్దు, మూడు లేదులే రవి అన్నాను.
ఉమ్,
మళ్ళీ రెండో రోజు ఏంటి పిచ్చా నీకు మూడు లేదంటావు, నా స్ట్రగుల్ అంతా రవి కూడా తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా కుమారులతో బాగా రెగ్యులర్ టచ్లో ఉండేవాళ్ళు.
అవును అవును అవును.
పిచ్చా నీకేమన్నా అంటే మూడు లేదు రవి అంటే అట్లా మూడోసారి ఫోన్ చేసాడు మూడో రోజు. సరే ఎల్లుండి వస్తున్నానులే అన్నాను. సరే నెక్స్ట్ మార్నింగ్ బయలుదేరి హైదరాబాద్కి వచ్చా. రవి వచ్చి స్కూటీ వేసుకొని తీసుకెళ్ళాడు పద్మాలయకి.
డోర్ ఓపెన్ చేస్తే అసలు ఒక ఇరవై మంది ఉన్నారు.
హ్మ్.
మొత్తం చూసేసరికి ఏదో మీటింగ్లో వెనక్కి వెళ్ళిపోయాం. డోర్ the మామూలుగా అయితే క్యాజువల్గా వెళ్ళిపోతాం కదా, అలవాటే కదా నాకు పద్మాలయ.
అవును.
చూసేసరికి చాలా మంది ఉన్నారు. సరే సార్ మళ్ళీ వస్తాను బయటకు వచ్చా. ఏ కాదు కాదు నీకోసం వెయిటింగ్ అన్నాడు కృష్ణ గారు. తీసి ఏం సార్ అంటే నీకోసం వెయిటింగ్ అందరిని పిలిచిండ్రా కాదు చెప్పన్నాడు. అసలు నాకేం అర్థం కాలే. ఒక్క నిమిషం సార్ అని బయటకు వచ్చా. ఏంది రవి ఇంతమంది వచ్చారు ఏంటి అన్నాడు. నువ్వు చెప్పవే నీకేంటి అన్నాడు. కాదు కృష్ణ గారితో మాట్లాడి, ఎందుకంటే ఏదో కొంచెం ప్రొడక్షన్ ఇవన్నీ కూడా చాలా పకడ్బందీగా చేయాలి ఇవి, ఏ నీ ఎన్ని ఎందుకే అని ముందు చెప్పు అన్నాడు. సరే ఒక ఐదు నిమిషాలు ఆగి లోపలికి వెళ్ళా. టూ అండ్ హాఫ్ అవర్స్ చెప్పగానే డూండి గారు ఆయన ఆయన డెసిషన్కి కృష్ణ గారు చాలా ఇంపార్టెన్స్
ఆ, చాలా గౌరవిస్తారు.
అసలు ఎవరిని పట్టించుకోలేదు. డైరెక్ట్ కృష్ణ గారి దగ్గరికి వచ్చి డూండి గారు, కృష్ణ నేను సినిమా చూశాను, నువ్వు రేపైనా మొదలు పెట్టొచ్చు, చాలా బాగుందని వెళ్ళిపోయాడు ఆయన.
గ్రేటెస్ట్ కాంప్లిమెంట్ డూండి గారు లాంటి ఒక వెటరన్ ప్రొడ్యూసర్.
ఆ, ఆ, మొదలు పెట్టేద్దాం ఇమీడియట్గా, రేపు వచ్చి కూర్చుని మొత్తం చేసేద్దాం వాళ్ళు కృష్ణ గారు. సరే సార్ అల్ల. అప్పుడు బంగారయ్యకి తెలుసులే ఆ సైకాలజీ, చూస్తున్నాడు మాట్లాడదామా అన్నట్టుగా ఉంది ఆయనకి, నా డౌట్లు తెలుసు. సో ఇమ్మీడియట్గా హనుమంతరావు గారు అంటే, శంకర్ అల్లూరి సీతారామరాజు తర్వాత నేను ఏ సినిమా ప్రొడక్షన్ చేయాలి అంత బంగారయ్య గారు చూసేవాడు. నేను ఈ సినిమా ప్రొడక్షన్ చేస్తున్నాను, నువ్వు ధైర్యంగా ఉండన్నాడు.
అర్థమైంది. అయితే ఇప్పుడు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.